సత్తుపల్లి నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత సుమారు డెబ్బై సంవత్సరాల తర్వాత ఇక్కడ మహిళా ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి మట్టా రాగమయి దయానంద్ గారు సత్తుపల్లి నియోజకవర్గంలో అభివృద్ధిలో తనదైన పాత్ర వహిస్తూ రాష్ట్రంలోనే నెంబర్ వన్ ఎమ్మెల్యేగా నిలిచిన సంగతి మన అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో సత్తుపల్లి నియోజకవర్గంలో గుడ్ మార్నింగ్ సత్తుపల్లి అనే ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి మండలాన్ని కూడా టచ్ చేస్తూ ఉదయాన్నే అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నంలో భాగంగా గుడ్ మార్నింగ్ సత్తుపల్లి అనే ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కల్లూరు మున్సిపాలిటీ రావడం జరిగింది. అయితే మేడం మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీరు ఈ గుడ్ మార్నింగ్ సత్తుపల్లి అనే ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు, దాంతో పాటు అన్ని మండలాల్లో కూడా పర్యటిస్తున్నారు. ముఖ్యంగా మీరు ఏం గమనిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు నిజంగా ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయి, మన ఊళ్ళలోకి వెళ్తున్నాము, అక్కడ ఏదైతే అత్యవసరం అనేది ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ అది అబ్జర్వ్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది మొదలు పెట్టాము.
అంటే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు వరదలా వస్తున్నాయని చెప్పి అదే ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. అయితే ఎంత చెప్తున్నా సరే ప్రజల్లో ఆదరణ లేదనే మాట కూడా వినిపిస్తా ఉంది. దానికి కారణం ఏంటంటారు?
లేదండి, అది ప్రతిపక్షాలు చేస్తున్న అది అబద్ధ ప్రచారాలు. అది నిజం తెలుసుకుందామని మేము కూడా ఇవాళ ప్రజల్లో తిరుగుతా ఉంటే ప్రతి ఒక్క కుటుంబానికి అయితే పథకాలు అందుతున్నాయి. ప్రజలైతే పథకాల పట్ల సంతోషంగానే ఉన్నారు. కాకపోతే మౌలిక వసతులు అంటే డ్రైనేజీలు కానీ మంచినీరు కానీ ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయా, వాటి మనం ఏ విధంగా పరిష్కరించగలము అనేది ఇవాళ అబ్జర్వ్ చేయడానికి మేము ఈ ప్రోగ్రాం పెట్టుకొని తిరగడం జరుగుతుంది.
అంటే గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి మీరు చేస్తున్నటువంటివి ప్రజలకి ప్రజల వద్దకు వచ్చే పథకాలు ఏమున్నాయంటే మీరు ఏం చెప్తారు?
ఆ నేను చెప్పనవసరం లేదు, మీకు కూడా తెలుసు. ఒకటి సన్న బియ్యం పథకం, పది గత పది సంవత్సరాల్లో కూడా ఒక రేషన్ కార్డు రాలే. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాళ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేషన్ కార్డులు కూడా కొత్తవి ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారు దానివల్ల సుమారుగా నాలుగు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడితే ఆగదు, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ అన్నమాట. కొత్త రేషన్ కార్డులు తర్వాత సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా నెలకి ఆరు కేజీలు చొప్పున సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. గతంలో చూసాం మనం దొడ్డు బియ్యము ప్రజలు ఉపయోగించుకోలేదు, ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే పది సంవత్సరాల్లో ఇల్లు అనేవి రాలే. ఇప్పుడు మనకి మొట్టమొదటి విడతలోనే మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాము. అవి కట్టుకుంటూనే ఉన్నారు. చాలా మందికి కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన వాళ్ళైతే గృహప్రవేశానికి కూడా రెడీగా ఉన్నారు. ఇంకా అలానే చూస్తే ఇంకొక పదిహేను వందలు కూడా ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అంటే ఈ సంవత్సర కాలంలోనే మనం ఐదు ఐదు వేల ఇల్లు ఇస్తున్నాం ఒక్కొక్క నియోజకవర్గానికి. అదే మన బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంటే మన పది సంవత్సరాల్లో కలిపి వాళ్ళు పన్నెండు వందల ఇల్లు కూడా ఇలా నియోజకవర్గంలో. అది
అయితే ఇంకొక మాట వినిపిస్తా ఉంది మేడం, ఏంటంటే మీరు పెట్టే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలకా లేకపోతే కామన్ మ్యాన్స్ కా?
ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ అంటే ప్రజా ప్రభుత్వం, పేదల పక్షపాతి. ప్రతి ఒక్క పథకం కూడా నిజమైన లబ్ధిదారులకు అందాలి. ఇక్కడ పార్టీలు అదేం చూడం. ఇప్పుడు సపోజ్ తీసుకుంటున్నాం మనము ఫ్రీ బస్సు, ఎవరి అందరు లేడీస్ ఆధార్ కార్డు ఉంటే ఎక్కొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. వాళ్ళని మనం పార్టీ అడుగుతున్నామా, వయసు అడుగుతున్నామా, వాళ్ళ స్థితిగతులు అడుగుతున్నామా? ఏం లేదు. ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు, ఫ్రీ బస్సు. అలాగే ఫ్రీ కరెంటు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇస్తున్నాం. అది పార్టీలకు సంబంధం ఉందా?
ఆగమ్మా.
ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఇంటికి కూడా ఫ్రీ కరెంటు. అలాగే గ్యాస్, ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్. అక్కడ పార్టీలు అడిగామా మేము? పార్టీలు అడగలేదు కదా, అందరికీ ఇచ్చాము. ఇలా ప్ర సన్న బియ్యం ఉంది, సన్న బియ్యం కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చాము, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి. ఇందులో టిఆర్ఎస్ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, సిపిఐ, సిపిఎం ఇట్లా తీయలేదే. మరి కామన్ మ్యాన్ అయితే చాలు, అంతే. వాళ్ళు నిజంగా ఆ పథకానికి అర్హులైతే చాలు. అర్హులైన వాళ్ళందరికీ ఖచ్చితంగా మేము అన్ని పథకాలు అమలు చేస్తాం.
అంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు పెడుతున్నా, ప్రజలకు అందుతున్నా సరే వాటి మీద ఎందుకని స్పందన లేకపోవడం జరుగుతూ ఉంది?
ఎవరిలో లేదు స్పందన? బీఆర్ఎస్ వాళ్ళలో లేదు, బీజేపీ వాళ్ళలో లేదు, నాయకుల్లోనే. కింద క్యాడర్కి వెళ్ళి చూడండి, ఆ పార్టీల వాళ్ళకు కూడా అన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి. రైతులు చూసుకోండి, ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కూడా రైతు భరోసా వచ్చింది, రైతు బోనస్ వస్తుంది, అలాగే రైతు రుణమాఫీ అయింది. ఎవరు లేదండి, కింద స్థాయికి వెళ్ళి అడగాలి.
అంటే పథకాలు వస్తా ఉన్నాయి కానీ ప్రభుత్వం మీద అంత విజ్ఞానం లేదనే మాట వినిపిస్తుంది. కారణం ఎందుకంటారు?
అది ప్రతిపక్షాలు చేస్తున్న అవాస్తవ ప్రచారం. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ప్రజలందరికీ ఎవరిస్తున్నారు, ఇప్పుడు ఎవరి పాలనలో మాకు అన్ని పథకాలు అందుతున్నాయి అనేది ప్రజలందరికీ ఒక చక్కటి అవగాహన ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు అబద్ధ ప్రచారం చేస్తూ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం తప్ప కింద స్థాయికి వెళ్ళి చూస్తే ప్రజలందరికీ కూడా చక్కటి అవగాహన ఉంది. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు, ఎవరైతే వాళ్ళకి అవసరాలు తీరుస్తున్నారో వాళ్ళకి తెలుసు, ఎవరికైతే మద్దతు ఇవ్వాలో కూడా వాళ్ళకి తెలుసు.
ఓకే, అయితే నియోజకవర్గం ఏర్పడిన తర్వాత సత్తుపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా ఒక బలమైనటువంటి హ్యాట్రిక్ ఎమ్మెల్యేని మీరు ఢీకొని మీరు గెలవటం, ఇంతమంది ప్రజాదరణతో మీరు మెజార్టీ కూడా పెద్ద స్థాయిలో వచ్చింది.
మరి తిరగకుండా ఎట్లుంటారన్నా? మార్కులు చేస్తుంటారా? ఎట చూస్తారు? నీ
అవును,
మీ మీరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఆ గత ఎమ్మెల్యేకి వాళ్ళు అవకాశం ఇచ్చారు. కానీ అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ వాళ్ళు ఆశించిన స్థాయిలో అందలేదు. దానివల్ల ఇవాళ వాళ్ళు నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. నేను వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తూ నిత్యం ప్రజల్లోనే ఉంటూ వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో గుర్తించి నోట్ చేసుకొని సాధ్యమైనంత వరకు అతి తొందరలో తీరేలాగానే నేను ప్రయత్నం చేస్తాను.
ప్రతి నియోజకవర్గానికి ఒకే ఎమ్మెల్యే ఉంటాడు, కానీ సత్తుపల్లి నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు అని చెప్పి నిరంతరం మీరు ప్రజల్లోనే ఉంటున్నారని చెప్పి మిమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి మీకు ఒక టిపిసిసి జనరల్ సెక్రటరీగా కూడా బాధ్యతలు ఇవ్వడంతో పాటు భద్రాచలం ఇన్ఛార్జిగా కూడా మిమ్మల్ని ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇచ్చారు. అవునండి, చాలా సంతోషంగా ఉంది. ఇంత స్వల్ప కాలంలోనే ఒక మహిళనైనా సరే నా కష్టము ఇవన్నీ గుర్తించి ఇంత తొందరగా నన్ను కాంగ్రెస్ పార్టీ గుర్తించి మంచి పదవి ఇవ్వడం అనేది చాలా ఆనందం. వాళ్ళ ఆక ఆకాంక్షలకు అనుగుణంగానే ముఖ్యంగా నా ఆడపడుచులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా గెలుపులో ప్రథమ పాత్ర పోషించారు. వీళ్ళందరికీ రుణం తీర్చుకునేలాగా నేను నిరంతరం ప్రజల్లో ఉంటూ కష్టపడి పనిచేస్తాను.
మరికొద్ది రోజుల్లో స్థానిక ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది ప్రజల్లో? మీరు తిరుగుతా ఉన్నారు కదా ప్రజల్లో.
రెస్పాన్స్ అయితే బాగుందండి, స్పందన అనూహ్యంగా ఉంది, మంచిగా ఉంది. ఎందుకంటే పథకాలు కూడా సక్రమంగా వస్తున్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా చూస్తే మాక్సిమం చాలా అత్యంత అర్హులైన వాళ్ళకే వచ్చినాయి. ఇది ఒక్కసారి ఆగే పథకం కాదు, మళ్ళీ మనకి రెండో విడత ఉంటుంది, మూడో విడత ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. అలాగే ఇక రాబోయే కాలంలో వచ్చే పథకాలన్నీ కూడా వీళ్ళకి అర్హులైన వాళ్ళకే అందుతాయండి. ప్రజలైతే మంచిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు.
Thank you.
Thank you అండి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల కాలంలోనే సుమారు వెయ్యి కోట్ల పైన అభివృద్ధి నిధులు తీసుకురావడంతో పాటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటమే కాకుండా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందటంలో మేము ప్రధాన పాత్ర వహిస్తున్నామని చెప్పి.